గురువుగారు, మాకు మా గోత్రాలు ఏంటో మాకు తెలియదు. అసలు గోత్రము లేకపోతే మామూలుగా ఎక్కడైనా గుళ్ళకు వెళ్ళిన అర్చన చేసుకున్నా ఏ పూజలు చేసుకున్నా కూడా గోత్రం అడుగుతున్నారు కనుక ఈ గోత్రం ఎలా ఎట్లా తెలుసుకోవాలి అని చెప్పేసి ఏం చెప్పాలి అని అడుగుతున్నారు. అయితే గోత్రాలు లేని వారైనా సరే, గోత్రాలు తెలియని వారైనా సరే, గోత్రాలు లేకపోవడం అనేది అందరికీ ఉంటాయి కానీ తెలియక ఉన్నవారు ఎవరైనా ఉంటే మీ పూర్వీకులు అంటే మీ పెద్దవాళ్ళు, అమ్మ నాన్న వాళ్ళు లేదా తాతలు శివభక్తులు కనుక అన్నట్లయితే శివ గోత్రం అని చెప్పుకోండి. విష్ణు భక్తులు కనుకైతే విష్ణు గోత్రం అని చెప్పుకోండి, ఏం తప్పులేదు. దేవుని యొక్క ఆ పేరు కనుక గోత్రంగా చెప్పుకున్నా కూడా ఏం తప్పులేదు. ఎందుకంటే అసలు తెలియనప్పుడు మాత్రమే, తెలిస్తే పెద్దవాళ్ళకి తెలిస్తే మళ్ళీ కన్ఫర్మ్ చేసుకొని రాసుకోవడం అనేది రాసుకొని ఒకసారి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. అట్లా కూడా తెలియని పరిస్థితి కనుక ఉన్నట్లయితే మీరు శివుణ్ణి ఆరాధించినట్లయితే శివ, విష్ణువును ఆరాధించినట్లయితే విష్ణు గోత్రాలని చెప్పుకోండి మీ పూజా కార్యక్రమాలు. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు.